Hi, welcome to Creepy Man. నా పేరు మహేష్. నేను కాకినాడలోని ఒక విలేజ్లో జన్మించాను. నేను నిరుపేద కుటుంబంలో పుట్టడం వల్ల చిన్నప్పటి నుండి చాలా కష్టాలు పడ్డాను. మా నాన్న చెట్లు నరికి వాటిని అమ్మిన డబ్బులతో మమ్మల్ని పోషించేవాడు. అలా కాలం గడుస్తుంది. నేను కాస్త పెద్దవాడిని అయ్యాను. అప్పుడు నా వయసు పన్నెండేళ్లుంటాయి. నాన్న తనతో పాటు నన్ను కూడా చెట్లు కొట్టడానికి తీసుకెళ్లాడు. అప్పటి నుండి నేను కూడా మెల్లిగా చెట్లు కొట్టడం నేర్చుకున్నా. అలా కొన్ని ఇయర్స్ గడిచాయి. మా నాన్నకు వయసు మీద పడడంతో ఎప్పట్లా చెట్లను కొట్టడానికి వెళ్ళడం లేదు. నేను మా నాన్న కష్టం చూడలేక మా నాన్నకు బదులు చెట్లు కొట్టడానికి వెళ్ళేవాడిని. ఎన్నో కొన్ని కట్టెలు కొట్టి తెచ్చేవాడిని. వాటిని మార్కెట్లో అమ్మి ఇంటికి డబ్బులు తెచ్చేవాడిని. ఆ డబ్బులు మా పేరెంట్స్ మందులకే సరిపోయేవి కాదు. అలా మా ఫ్రెండ్స్ కొంతమంది లైలా అనే కంపెనీ గురించి చెప్పారు. దగ్గరలో ఉన్న దుర్గం చెరువు దగ్గర ఒక ఫారెస్ట్ ఉంది. అక్కడ ఒక కంపెనీ పెట్టాలని గవర్నమెంట్ చూస్తుంది. సో అక్కడున్న చెట్లను కొట్టి కాంట్రాక్టర్తో మాట్లాడి నీకు కూడా అక్కడ చెట్లను కొట్టే పని ఇప్పిస్తాను అని అన్నారు. నేను కూడా డబ్బులు ఎక్కువ ఇస్తారు అని ఆశపడి ఆ పనికి ఒప్పుకున్నా. అలా కొన్ని రోజుల తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి నేను కూడా ఆ ఫారెస్ట్కి వెళ్ళి చెట్లు కొట్టడం మొదలుపెట్టాను. అక్కడ చెట్లు కొడితే ఎక్కువ మనీ రావడంతో నేను కూడా నా శక్తికి మించి పనిచేసేవాడిని. కొన్నిసార్లు నా స్నేహితులతో కలిసి రాత్రి టైంలో కూడా చెట్లు నరకడానికి వెళ్ళి అక్కడే పడుకునేవాడిని. అలా చాలాసార్లు నైట్ టైంలో చెట్లు నరికేవాళ్ళం. అలా మాకు చాలా డబ్బులు వచ్చేవి. వాటిలో సగం డబ్బులు ఇంటికి ఇస్తే మిగతా సగం నా ఖర్చులు ఉంచుకునేవాడిని. నేను ఆ ఫారెస్ట్ దగ్గర ఒక బీడు భూమిలో టెంట్ వేసుకుని ఉండేవాడిని. రూమ్ రెంట్ అవన్నీ మనతో అయ్యే పనులు కావు. మా ఫ్రెండ్స్ మాత్రం పక్కనే ఉన్న ఒక లాడ్జీ తీసుకుని అందులో రూమ్లో ఉండేవాళ్ళు. అలా టైం గడుస్తున్న క్రమంలో మా అమ్మకి టీబీ వ్యాధి వచ్చింది అని నాకు కాల్ వచ్చింది. మా అమ్మ హాస్పిటల్ బిల్కి నేను పంపే మనీ అసలు సరిపోవటం లేదు. నేను రోజుకి పద్దెనిమిది గంటలు చెట్లు నరకడం మొదలుపెట్టాను. రాత్రి సమయాల్లో కూడా మా ఫ్రెండ్స్తో కలిసి చెట్లు నరుకుతున్నా. ఎలాగోలా మా అమ్మకి డబ్బులు అయితే సర్దడం మొదలుపెట్టాను. కానీ ఒకరోజు మాత్రం మా ఫ్రెండ్స్ వాళ్ళకేదో పని ఉందని విలేజ్లోకి వెళ్ళారు. నేను ఒంటరైనా పర్వాలేదు, ఏదో ఒకలా అడవికి వెళ్దాం అనుకున్నా. అడవిలోకి వెళ్ళి చెట్లు కొట్టడం మొదలుపెట్టాం. కానీ కొద్దిసేపటికే వర్షం రావడం మొదలైంది. మా చెట్లు నరుకుతూ ఉన్నప్పుడు చేతికి గ్రిప్ తగ్గుతూ ఉంది. ఇలా అయితే చెట్లు కొట్టడం కష్టమని అందరూ వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం ఆ చెట్లు నరకడంలో మునిగిపోయి కొద్దిసేపు తర్వాతే చీకటి పడిపోతుంది అన్న విషయం కూడా అర్థమైంది. నేను ఇక ఈ వాల్టికి ఇది చాలు అనుకుని నేను నా టెంట్ దగ్గరికి బయలుదేరాను. కానీ వర్షం పడడం వల్ల నీళ్లతో నేను వెళ్ళే రూట్ నిండిపోయింది. అసలు అక్కడంత వాటర్ ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు.
నేను రోజు వచ్చే దారి నుండి అయితే రాలేను, అక్కడంతా నీళ్లతో నిండిపోయి ఉంది. వేరే ఏదైనా రూట్ ఉందా అని వెతకడం మొదలుపెట్టాను. కానీ నేను ఎంత వెతికినా నాకు బయటికి వెళ్లే రూట్ కనిపించలేదు. అప్పటికే చీకటి పడడంతో నాలో భయం స్టార్ట్ అయింది. అసలే నైట్ టైం, ఇక్కడైతే క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. నాకు నా ఫోన్లో సిగ్నల్ కూడా లేదు. చీకటి పడ్డంతో ఫోన్ ఫ్లాష్ లైట్ ఆన్ చేసి దారి వెతుకుతూ ఉన్నా. చీకటి వల్ల నాలో భయం పెరిగిపోతూ ఉంది. అసలే నేను రాత్రి సమయాల్లో ఒంటరిగా ఉండడానికి ఇష్టపడను. అలా వెతుకుతూ ఉంటే నాకు ఒక ఫారెస్ట్లో ఇల్లు లాంటిది కనబడింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఒక ఫారెస్ట్ క్యాంప్ అని తెలిసింది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే నాకు ఎవరూ కనిపించలేదు. అప్పటికే నేను అలసిపోయి ఉండడంతో నాకు బాగా నిద్రొచ్చింది. ఎవరైనా వస్తే అప్పుడు చూసుకుందాంలే అనుకుని నేను అక్కడే బెడ్ మీద పడుకున్నా. నా బెడ్ చుట్టూ అన్ని రకరకాల దెయ్యాల పెయింటింగ్స్ ఆ క్యాంప్ గోడలకు పెట్టేసి ఉన్నాయి. నేను వీళ్ళెందుకు ఇక్కడ ఇన్ని దెయ్యాల పెయింటింగ్స్ పెట్టారో అనుకున్నాను. నాకేం అర్థం కాలేదు. నేను ఆ పెయింటింగ్స్ చూస్తుంటే భయమేస్తుంది అని కళ్ళు మూసుకుని పడుకుని ఉన్నా. కాసేపటికి నాకు నిద్ర పట్టేసింది. కొద్దిసేపు తర్వాత ఎవరో నా గొంతు పట్టుకుని పిసుకుతున్నట్టు అనిపించింది. వెంటనే లేచి కూర్చున్నా. కానీ నా ముందు ఎవరూ లేరు. మళ్ళీ నాకు ఆ భయంకరమైన దెయ్యాల పెయింటింగ్స్ కనిపించాయి. నేను ఏదో భ్రమ ఉంటుంది అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకున్నా. ఆ టైంలో ఒక్కరినే అడవిలో రాత్రిపూట ఉంటే అప్పుడు వచ్చే భయం వర్ణనాతీతం అని అప్పుడు నాకు అర్థమైంది. అలా ఒక పదిహేను నిమిషాల తర్వాత నా చెవిలో ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఏదో వింతైన వాసన కూడా వచ్చేది. కానీ నేను గాఢ నిద్రలో ఉండడం వల్ల అవేవి పట్టించుకోకుండా పడుకున్నా. అలా ఉదయం అయింది. సూర్యకాంతి నేరుగా నా ముఖం మీద పడడం వల్ల నేను నిద్ర లేచాను. లేచిన వెంటనే అక్కడున్న దాన్ని చూసి నా వెనులో వణుకు పుట్టింది. నేను నిన్న రాత్రి చూసిన పెయింటింగ్స్ ఏవి గోడకు లేవు. వాటి ప్లేస్లో విండోస్ ఉన్నాయి. ఆ విండోస్కి తలుపులు లేవు. అంటే నిన్న రాత్రి నా వంక భయంకరమైన చూపులతో చూసిన ఆకారాలు దెయ్యాలా? అవి నా ఊహాగానాలా? నేను వెంటనే బయటకు పారిపోయాను. అలా నీరు ఇంకిపోవడంతో నేను ఫారెస్ట్ నుండి బయటికి వెళ్ళిపోయా. అప్పటి నుండి నేను ఆ ఫారెస్ట్కి రావడం, చెట్లు కొట్టడం పూర్తిగా మానేశాను. కొద్ది రోజులకి మా అమ్మ కూడా కోలుకుంది. కానీ నేను ఎప్పుడు పడుకున్నా నా చుట్టూ ఆ దెయ్యాలే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ టెన్ ఎన్ని మార్కులు వేస్తారు కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కింద ఉన్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది. Thank you very much. Bye bye. Good night.